చూడు నిషి, నా గురించి తెలిసి కూడా నువ్వు అలా మత్తుమందు ఎలా కలుపుతావు అని ధాత్రి నిలదీయడంతో, ఏయ్ ఏమంటున్నావే నువ్వు, ఏం మత్తుమందు ఏంటే నిషి బుకాయిస్తుంది. చూడు, ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నావా? అయినా సరే ఇప్పుడు నువ్వు చేసిన పనికి మాకు ఏమీ కాలేదు కాబట్టి మేము ఏమీ అనటం లేదు. చూడు నిషి, నా గురించి తెలిసి కూడా నువ్వు అలా మత్తుమందు ఎలా కలుపుతావు అని ధాత్రి నిలదీయడంతో, ఏయ్ ఏమంటున్నావే నువ్వు, ఏం మత్తుమందు ఏంటే నిషి బుకాయిస్తుంది. చూడు, ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నావా? అయినా సరే ఇప్పుడు నువ్వు చేసిన పనికి మాకు ఏమీ కాలేదు కాబట్టి మేము ఏమీ అనటం లేదు.